అనంతపురం నగరంలో జరుగుతున్న వ్యవహారాల గురించి పూర్తి స్థాయి ఆధారాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్తామని మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి స్పష్టం చేశారు. ఈ మధ్యకాలంలో అనంతపురం రాజకీయాలను పూర్తిగా వదిలిపెట్టి పార్టీ ఆదేశాల మేరకు రాష్ట్ర రాజకీయాల్లో చురుగ్గా వ్యవహరిస్తున్నట్లు తెలిపారు. అయితే నగరంలో ప్రజలు వివిధ రకాల ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని ఇవి తన దృష్టికి వచ్చాయన్నారు. దీనివల్ల ప్రభుత్వానికి, పార్టీకి నష్టం కలిగే పరిస్థితి ఉండడంతో వాస్తవ విషయాలను రాష్ట్ర పెద్దల దృష్టికి తీసుకువెళ్తున్నట్లు తెలిపారు. అనంతపురం నగరంలో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడారు. భూ కబ్జాలు, దాడులు, గొడవలను సృష్టిస్తూ ప్రజా జీవితానికి విఘాతం కలిగిస్తున్న వారి పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందని అన్నారు. ఇందులో సొంత పార్టీకి సంబంధించిన వారు ఉన్నా క్షమించే ప్రసక్తే ఉండదన్నారు. పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం సమిష్టిగా పనిచేశారని తెలిపారు.
బాధ్యత ఉంది. అందులో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో లోకేష్ బాబు గారు సాగుతున్న పార్టీ కానీ ఎక్కడే కానీ ప్రజలకి అన్యాయం చేయకూడదు, మంచి చేసి ప్రభుత్వం ప్రజామన్ననలు పొందాలా, మరింతగా ప్రజలు స్వేచ్ఛగా బతకాలా అనేటువంటి భావన ప్రభుత్వ విధానాలు, పార్టీ ఆశయాలు. అదేవిధంగా రాయలసీమలో ఫ్యాక్షన్ కానీ, ముఠా తగాదాలు, రౌడీలు, గూండాలు, భూ కబ్జాదారులు వీళ్ళందరినీ కూడా ఉక్కుపాదంతో అది చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తా ఉన్నారు. అనేక సందర్భాల్లో ఒకప్పుడు మతకలాలు హైదరాబాద్లో ఉన్న తెలుగుదేశం పార్టీ ఆ రోజు దానికి తుదుముట్టించింది. తర్వాత రాయలసీమలో ఫ్యాక్షన్ కూడా చంద్రబాబు నాయుడు గారు అనేకమైనటువంటి ఫ్యాక్షన్ పోవడానికి నిర్ణయాలు, కఠోర నిర్ణయాలు తీసుకున్నారు. అందులో భాగంగానే అనంతరం కూడా ప్రశాంత వాతావరణం, కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి మొదలుకొని ఎంతోమంది ఇక్కడ శాసనసభ్యులైనటువంటి ఈ నియోజకవర్గంలో విద్యావంతులు, మేధావులు, కులాలు, మతాలు అన్నీ కూడా ఉన్నాయి. ఎక్కడే కానీ మత సామరస్యానికి విఘాతం కలిగే రీతిలో ఎక్కడ అన్నదమ్ములుగా అందరూ వ్యవహరించిన సందర్భాలు చాలా సందర్భాలు ఉన్నాయి. ఇది ఒక మంచి ప్రశాంత వాతావరణం అనేటువంటి నగరం, మంచిని పెంచి చెడుని పెంచేటువంటి నగరం. అందులో భాగంగా ఈ యూట్యూబ్లో కానీ రకరకాలు వస్తే ఈమెకి ఏదో అన్యాయం జరిగిందన్నట్టు బాధ ఉంటే నేను అందుకనే చెప్పాను, అమ్మ ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్తాం, ప్రభుత్వ పరంగా మీకు అయితే నష్టం ఉండదు, పోలీస్ అధికారులను కూడా నేనే స్వయంగా మాట్లాడుతున్నాను. తర్వాత గతంలో కూడా ఈమె ఫోన్ చేస్తే కూడా మాట్లాడడం జరిగింది, మీరు మీ ఆస్తికి ఎక్కడ డోకా లేదు, తర్వాత రెండో రిజిస్ట్రేషన్ అది క్యాన్సిల్ చేయడానికి కూడా నేనే ఉత్తర్వులు వస్తామని చెప్పి తప్పకుండా న్యాయపరంగా ఆమెకి న్యాయం జరిగేంత వరకు పోరాడతాం. ఎవరైనా బెదిరింపులు కానీ దౌర్జన్యాలు అమలు చేస్తే తప్పకుండా పార్టీ పరంగా, ప్రజా సంఘాల పరంగా అందరూ కూడా అండగా ఉంటాం, అనంతపురం ప్రజలు కూడా అండగా ఉంటారని చెప్పి భరోసా ఇవ్వడానికి రావడం జరిగింది. తప్పకుండా మీరు ఎక్కడా కూడా ఏదో సూసైడ్ చేసుకుంటారు అంటే మాకు తప్పది, ఏదైనా మీకు న్యాయం జరుగుతుంది. ఈ ప్రభుత్వంలో అలాంటివి కూడా ఆలోచన రావద్దని చెప్పండి.
సార్.